అయ్యారు. అయితే ఎలివేటర్ ఆయామ ఆక్సిజన్ పెట్టి ఇక్కడ రాసిచ్చింది నోరి హాస్పిటల్ అని.
దాటేసిన కాస్ట్లీ వైద్యం, వైద్యం వికటించి చిన్నారి దుర్మరణం.
ఇక్కడికి తీసుకొచ్చాం.
విజయవాడ నోరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉద్రిక్తత.
తీసుకొచ్చిన తర్వాత ఎలివేటర్ మీద పెట్టాలన్నారు, పెట్టారు. పెట్టిన తర్వాత ఇక ఆ పిల్లకి శ్వాస అందట్లా, శ్వాస అందట్లేదు అని చెప్పేసి అంటనే ఉన్నారు.
రోజు ₹1,00,000.
రోజుకు లక్ష, రోజుకు లక్ష కట్టిన తర్వాత 3 రోజులు 4 రోజులకి నిన్న ఏమన్నారంటే ఫోన్ చేసి చెన్నైలోని మిషన్ ఉంది, ఆ మిషన్ తీసుకొస్తాము, దానికి 6 లక్షలు తర్వాత 15 డాక్టర్లకి 15 లక్షలు మొత్తం కట్టేసాము.
15 లక్షలు. గుడ్డు పెట్టు మొక్క మీద కూడా
5 నిమిషాలు కూడా నీకోకుండా తెల్లారి పాటికల్లా డబ్బులు కట్టించేసుకున్నారు. మమ్మల్ని బ్యాంక్కి కూడా తీనివ్వలే. ఫోన్పే చేసాడు నేను, ఫోన్పే నెంబర్లు పెట్టారు, చేశారు. డాక్టర్ రాత్రి 11ంటికి వస్తారమ్మన్నారు. 11ంటి దాకా ఉండం, 12ంటి దాకా ఉండం, 1 గంటకు వచ్చారంట. 1 గంటకు వచ్చి 1 గంటకి మూది పిండి పెట్టి ఓరక పిల్లని బాడీ మీద నొక్కారంట.
మూడింటికి మొదలుపెట్టి
ఎంత వయసు అని బాడీ మీద నొక్కుతారు? ఆ మిషన్ మీద పెట్టారు, పాప చనిపోయిందని చెప్పేసి
దుప్పట్లో చుట్టుకొని వెళ్ళండి.
దుప్పట్లో చుట్టుకొని వెళ్ళిపోండి ఇంకా పాపని, పాప చనిపోయింది. కాళ్ళు గోడ కానుకొని కాళ్ళు ఊపుకుంటా ఏంటో నవ్వులుకుంటా పానపర్రకి ఏంటో నవ్వులుకుంటా చెప్తున్నాడు డాక్టర్ మాకు.
ఎంత అన్యాయం చెప్పండి, ఎంత అన్యాయం అండి.
నువ్వు మాకు ముందు మేమన్నా నీకు కండిషన్ లేదంటే మాకు చెప్పండి, మేము హైదరాబాద్ తీసుకెళ్తాం, లేకపోతే ఇక్కడ ఏ హాస్పిటల్ షిఫ్ట్ చేసుకుంటామంటే ఆ మూడో రోజే మేము చెప్పేసాం.
హైదరాబాద్ తీసుకెళ్తాం.
అంటే ఎందుకయ్యా పాపకు అన్ని కండిషన్లు బాగున్నాయి, పాస్ బాగా డబ్బరకు అన్ని కండిషన్లు బాగుండి, కొంచెం నిమ్మే కదా మేము రిక్వైర్ చేస్తాం, నువ్వు తీసుకెళ్ళొస్తావు, అవసరమైతే మేమే చెప్తాం తీసుకెళ్ళిపోమని అని ఇప్పుడు పిల్లల్ని చంపి మా చేతిలో పెడితే మేము ఏమన్నాలో మీరు చెప్పండి. మేము రోజు రోజు.